Hello friends, welcome back to our channel. పాత కాయిన్స్ నోట్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్తో మళ్ళీ వచ్చేసాం. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. 1861, 2011లో 150th birth anniversary గుర్తుగా విడుదలైన రవీంద్రనాథ్ ఠాగూర్ ఉన్న కాయిన్ ధర 1,00,000 రూపాయలు. 2010లో ఆర్బీఐ ద్వారా విడుదలైన 5 రూపాయల కాయిన్ ధర 1,96,000. పాత 5 రూపాయల కాయిన్ 45,000. 1917, 1984 సంవత్సరంలో విడుదలైన ఇందిరాగాంధీ ఉన్న 50 పైసల కాయిన్కి 4 లక్షల ధర పలుకుతోంది. పాత 5 రూపాయల నోటుపై జింకలు ఉన్న రేర్ నోటు ధర 5 లక్షలు. పాత రూపాయి నోటుపై ఐజీ పాటిల్ సంతకం, మహాత్మా గాంధీ కాయిన్ సింబల్ ఉన్న దాని ధర 55,000 దాకా ఉండదు, 55,000 దాకా ఉండొచ్చు. 1944, 1991లో రిలీజ్ అయిన కాయిన్పై రాజీవ్ గాంధీ బొమ్మ, డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 17 లక్షలు. 1995, 2010లో విడుదలైన 10 రూపీ కాయిన్ ధర 65,000. 1968లో విడుదలైన 20 పైసే గోల్డ్ కలర్ కాయిన్ పైన కమలం ఉండి డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 12 లక్షలు. ఇక 1985లో విడుదలైన 1 రూపీ కాయిన్పై నెహ్రూ ఉన్నది ఉంటే దాని ధర 2,75,000. పాత 5 రూపాయల ట్రాక్టర్ నోటు ఉంటే దానిపై ఉన్న సీరియల్ నెంబర్స్ అనేవి ఫ్యాన్సీ నెంబర్తో ఉంటే మీకు ఒక నోటుకు 5 లక్షల రూపాయలు ఇస్తారు. పాత 10 రూపాయల నోటు మధ్యలో ఓడబొమ్మ ఉండే భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని హిందీలో ఉన్న నోటు ధర 7 లక్షలు. మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్ నోట్లను విక్రయించాలనుకుంటే ఈ వీడియో కింద లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ డౌన్లోడ్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ బయర్కు వస్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.